సత్యసాయి జిల్లా కదిరి అనంతపురం జిల్లా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు సీనియర్ రాజకీయవేత్త కెఎస్ హుస్సేన్ పిరాన్ మృతి.
కదిరి పట్టణానికి చెందిన సీనియర్ రాజకీయవేత్త, జిల్లా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు కెఎస్ హుసేన్ పిరాన్ అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది.
ఎనా కేవి వేమారెడ్డి తరం నుంచి రాజకీయంలో ఉంటూ పాత తరం రాష్ట్ర నాయకులు జలగం వెంకలరావు శిష్యునిగా ఉంటూ అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షునిగా, కదిరి ఈద్గా కబర్స్తాన్ కమిటీ అధ్యక్షునిగా కదిరి పట్టణ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి పివి నరసింహారావు, దామోదరం సంజీవయ్య, జలగం వెంగళరావు, కుడిసెల వెంకటస్వామి, దామోదరం మునుస్వామి, పి శివశంకర్, లక్ష్మీదేవమ్మ, పివి చౌదరి వీళ్ళందరితో సన్నిహితంగా ఉంటూ రాజకీయాల్లో సుదీర్ఘకాలం ప్రజల్లో ఉన్న వ్యక్తి. ప్రస్తుతం ఈయన కుమారుడు కెఎస్ బావుద్దీన్ వైఎస్ఆర్సీపీ మాజీ పట్టణ అధ్యక్షుడిగా, కోడలు దిల్షా దున్నీషా పదవ వార్డు కౌన్సిలర్గా ఉన్నారు. M L A P V Siddha Reddy, Kadiri Y S R C P incharge అభ్యర్థి మక్బుల్, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నేత పూల శ్రీనివాసరెడ్డి, కదిరి మున్సిపల్ చైర్మన్ నజీమున్నీషా, సాదిక్ బాషా, మాజీ మున్సిపల్ చైర్మన్ ఫర్హానా ఫయాజ్, మాజీ కౌన్సిలర్లు కౌన్సిలర్లు కోఆప్షన్ సభ్యులు, టీడీపీ పార్టీ నేతలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు, మిత్రులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు తదితరులు వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు.